ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది 2024 సంవత్సరం నుండి 2025 వరకు గల రాశి ఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు కనుక చూసినట్లయితే సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2గా ఉంది. సింహరాశిలో జన్మించిన వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం అంతా శని గోచారం 7వ ఇంట్లో ఉండడం, రాహు గోచారం 8వ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారం కొంత మందకొడిగా సాగుతుంది. అయితే ఏప్రిల్ వరకు గురు గోచారం 9వ ఇంట్లో అనుకూలంగా ఉండడం వల్ల వ్యాపారం తక్కువ సాగినప్పటికీ ఆర్థికంగా సానుకూలంగా ఉండడం వల్ల పెద్దగా ఇబ్బంది పడే అవసరం ఉండదు. 7వ ఇంట్లో శని గోచారం మరియు 8వ ఇంట్లో రాహువు గోచారం వల్ల వ్యాపార భాగస్వాములతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఏర్పడడం మరియు మాట పట్టింపులు ఎక్కువ అవ్వడం వల్ల వ్యాపారం పైన దృష్టి తగ్గుతుంది. రాహు గోచారం 8వ ఇంట్లో ఉన్నంతకాలం ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా వ్యాపార భాగస్వామ్యాలతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అంతేకాకుండా వారి చర్యల కారణంగా లేదా వారి సహకారం సరిగా లేనందువల్ల ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తిగా కాకుండా మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ ఏదో ఒక కారణం చెప్పి వారు సరైన సహకారం అందించక తప్పించుకుని తిరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు గొడవలకి పోకుండా సామరస్య పూర్వకంగా సమస్యలు పరిష్కరించుకోవడం వల్ల వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. 7వ ఇంట్లో శని గోచారం కారణంగా వినియోగదారులతో తరచుగా సమస్యలు రావడం కానీ లేదా వ్యాపార ఒప్పందాలు ఒక పట్టణ పూర్తి కాకపోవడం కానీ జరగవచ్చు. అంతేకాకుండా వ్యాపార ప్రదేశంలో చేసిన మార్పులు కూడా ఒక రకంగా ఇబ్బందికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో న్యాయ సంబంధమైన చిక్కులు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా పన్నులు కానీ ఇతర ప్రభుత్వ సంబంధ విషయాల్లో నిజాయితీగా ఉండడం వల్ల ఎటువంటి సమస్యలు లేకుండా వ్యాపారం చేసుకోగలుగుతారు. గురువు గోచారం మే 1 వరకు అనుకూలంగా ఉండడం వల్ల వ్యాపారంలో సమస్యలు వచ్చినప్పటికీ సమయానికి ఎవరో ఒకరి రూపంలో మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఈ సమయం కొంత అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గతంలో చేసిన పెట్టుబడులు ఈ సమయంలో లాభాలను ఇవ్వడంతో ఆ డబ్బు వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మే 1 నుంచి గురువు గోచారం 10వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపార విషయంలో గానీ మీ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగుల విషయంలో గానీ కొంత జాగ్రత్త అవసరం ఉంటుంది. ఉద్యోగుల సహకారం సరిగ్గా అందకపోవడం లేదా వారు సమయానికి పని మానివేయడం వల్ల కూడా మీరు ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఒకరిపై ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకోవడం వల్ల చాలా వరకు వ్యాపార పరంగా ఉండే సమస్యల నుంచి బయటపడగలుగుతారు. సింహరాశి వార్షిక జాతకం 2024 ప్రకారం శని సంవత్సరం పొడవునా సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ స్థానికులకి కెరీర్లు మితమైన ఫలితాలని ఇస్తాయి. ఏడవ ఇంటిలోని శని మీకు మీ ఉద్యోగంలో అడ్డంకులు మరియు అధిక సవాళ్ళని కలిగిస్తుంది. మీ వ్యాపారంలో ఉన్నట్లయితే మరియు మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి అంచనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం మీకు అలా చేయడానికి మంచి సమయం కాకపోవచ్చు మరియు మీరు కొత్త భాగస్వామ్యానికి వెళ్లడం మంచిది కాకపోవచ్చు. సింహరాశి ఫలాలు 2024 ప్రకారం చంద్రునికి సంబంధించి 9వ ఇంటిని లాభదాయకమైన గృహం బృహస్పతి ఆక్రమించినందున
మీరు ఆకస్మికంగా ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు, కానీ ఇది చాలా కాలం పాటు కొనసాగదు. అందువల్ల చట్టవిరుద్ధ కార్యకలాపాలతో సంబంధం ఉన్న స్థానికులు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచించాలి, లేకుంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ వారం ప్రారంభం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ సలహాల వల్ల ప్రజలు ఎంతో ప్రయోజనం పొందుతారు. మీ కెరీర్ లో పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ అనేక పనులు సంభాషణ ద్వారానే చేయవచ్చు. సబార్డినేట్ ఉద్యోగులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. షేర్ మార్కెట్లో పోగొట్టుకున్న డబ్బును తిరిగి పొందవచ్చు. ప్రేమ సంబంధాలు వివాహానికి దారితీస్తాయి. పబ్లిక్ రిలేషన్స్ మరియు మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ వారం చాలా మంచిది. ఇంట్లో వాతావరణం చాలా బాగుంటుంది. మీ పనిభారం తక్కువగా ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్త పనులు ప్రారంభించకండి. మీ స్నేహితులతో వాదించకండి. అలసట మరియు చికాకు మిమ్మల్ని ఆధిపత్యం చేస్తుంది. మీ జీవిత భాగస్వామి పట్ల మీ ప్రవర్తన మంచిగా ఉంచండి. ఇంట్లో వాదోపవాదాలు వాతావరణం ఉండవచ్చు. అనుభవం లేకపోవడం వల్ల పని ఆగిపోవచ్చు. మలబద్ధకం మరియు గ్యాస్ రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. మనసులో సందేహం కలుగుతుంది. ఇక
వార్షిక సింహరాశి ఫలాలు 2024 ప్రకారం ఏప్రిల్ 2024 వరకు సంవత్సరం మొదటి అర్ధభాగం ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుందని వెల్లడిస్తుంది. మరియు దీని కారణంగా డబ్బు పేరుకుపోవచ్చు. మీకోసం కూడా చంద్రుని రాశికి సంబంధించి ఏడవ ఇంట్లో శని యొక్క స్థానం మీకోసం కుటుంబంలో ఖర్చుల్ని ప్రేరేపిస్తుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కోసం డబ్బుని కూడా ఖర్చు చేయవచ్చు. అలాగే బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చని మరియు ఏప్రిల్ 2024 తర్వాత మీకు కొన్ని నిస్తేజమైన కదలికల్ని అందించవచ్చని సూచిస్తున్నాయి. ఏప్రిల్ 2024కి ముందు బృహస్పతి అక్కడ ఉంచబడుతుంది. చంద్రుని రాశికి సంబంధించి 9వ ఇల్లు మీ అధ్యయనాలకి అనుకూలంగా ఉండవచ్చు మరియు మీరు మీ మంచి ఫలితాల్ని చూసేలా చేయవచ్చు. మరియు బృహస్పతి యొక్క ఈ ఉనికి మీకు అధునాతన అధ్యయనాలకి అనుకూలంగా ఉండవచ్చు. కుటుంబ జీవితానికి సంబంధించిన సింహరాశి వార్షిక జాతకం 2024 మే 1, 2024 తర్వాత చంద్రుని రాశికి సంబంధించి 10వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల సింహరాశి స్థానికుల కుటుంబ జీవితం పెద్దగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని వెల్లడించింది. బృహస్పతి 9వ ఇంట్లో ఉండడం వల్ల మే 2024 లోపు మీకు బృహస్పతి సంచారం అనుకూలంగా ఉండవచ్చు మరియు కుటుంబంలో శాంతి మరియు సంతోషాన్ని పెంపొందించవచ్చు. 2024 తర్వాత ప్రేమ మరియు వివాహమంతా బాగా ఉండకపోవచ్చని వార్షిక సింహరాశి ఫలాలు 2024 సూచిస్తుంది. ఎందుకంటే స్థానికులు మీ పట్ల ప్రేమలో ప్రవేశించడానికి అడ్డంకులు ఉండవచ్చు. ఎందుకంటే ప్రేమకు సంబంధించి సంతృప్తి సాధ్యం కాకపోవచ్చు మరియు ఇది మీకు గొప్ప విజయం కాకపోవచ్చు. మీరు మే 2024 తర్వాత ప్రేమ మరియు వివాహంలో చేదును చూడవచ్చు. మీరు ప్రేమలో ఉంటే సప్తమ గృహాధిపతి శని 7వ ఇంట్లో ఉండడం వల్ల మీరు వివాహితులైతే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో మరింత జాగ్రత్త ఉండాల్సి ఉంటుంది మరియు మీరు ప్రేమలో ఉన్నట్లయితే ప్రేమ మీకు విజయవంతం కాకపోవచ్చని సూచిస్తుంది. మీ జీవిత భాగస్వామి సంబంధంలో మీరు మీ పదాల్ని జాగ్రత్తగా ఎంచుకోవాల్సి ఉంటుంది, లేదా మీరు వాదనల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు మరియు తద్వారా సంబంధాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ప్రేమ మరియు వివాహానికి సంబంధించి ఏదైనా మంచి విషయాల గురించి జరగవచ్చు, ఏదైనా మంచి విషయాలు కూడా జరగవచ్చు. మరియు బృహస్పతి 9వ ఇంటిని ఆక్రమించడం వల్ల ఏప్రిల్ 2024 లోపు ఈ సమయం మీకు అనుకూలంగా ఉండవచ్చు. ఏప్రిల్ 2024 తర్వాత 7వ ఇంట్లో శని, 10వ ఇంట బృహస్పతి అనుకూల స్థానం కారణంగా ఆరోగ్యం మీకు మిశ్రమ ఫలితాల్ని ఇవ్వొచ్చని సూచిస్తుంది. వార్షిక simha rasi 2024 ప్రకారం ఏప్రిల్ 2024 తర్వాత బృహస్పతి 10వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు ఈ జంట గ్రహాల స్థానం అనుకూలమైన బృహస్పతి మరియు శని మీ ఆరోగ్యంపై కొన్ని చెడు ప్రభావాల్ని కలిగి ఉండవచ్చు మరియు అదే సమయంలో ఆరోగ్య సమస్యలు పెద్దగా ఉండకపోవచ్చు. ఈ సంవత్సరంలో మీరు మీ కాళ్ళు, తొడలు మొదలైన వాటిలో నొప్పిని కలిగి ఉండవచ్చు. 7వ ఇంటిలో శని యొక్క అనానుకూల స్థానం మిమ్మల్ని అభద్రత మరియు ఆరోగ్యంపై ఆందోళన కలిగిస్తుంది. ఇక simha rasi వారు ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం మరియు ముఖ్యంగా మంగళవారం రోజు పఠించడం మరింత శక్తివంతంగా ఉంటుంది. శనివారాల్లో శనిదేవుడికి యాగహవనం చేయండి. ఓం రాహువే నమః అని ప్రతిరోజు 11 సార్లు జపించండి. ఓం కేతువే నమః అని ప్రతిరోజు 11 సార్లు జపించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.